స్టార్ షట్లర్ పీవీ సింధు త్వరలో పెళ్లిపీటలు ఎక్కనున్నారు. హైదరాబాద్కు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త పాస్డెక్స్ టెక్నాలజీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకటదత్త సాయితో ఆమెకు వివాహం జరగనుంది. ఈ నెల 22వ తేదీన రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఈ వివాహ వేడుకలు జరగనున్నాయి. ఈ విషయాన్ని పీవీ సింధు తండ్రి పివి రమణ వెల్లడించారు. డిసెంబర్ 24వ తేదీన హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ నిర్వహిస్తారు ఇరు కుటుంబాల వారు. ఈ నెల 20వ తేదీ నుంచి పెళ్లి వేడుకలు మొదలవుతాయని పివి రమణ చెప్పారు. ఈ నెల 19వ తేదీ నాటికి ఇరు కుటుంబాల వారు ఉదయ్పూర్కు బయలుదేరి వెళ్లే అవకాశం ఉంది. హైదరాబాద్ హైటెక్ సిటీ ప్రధాన కేంద్రంగా తన కార్యకలాపాలు కొనసాగిస్తోంది పాస్డెక్స్ technologies. Artificial intelligence and machine learning, data management, data analysing సెగ్మెంట్కు సంబంధించిన సంస్థ ఇది. 2003లో దీన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ కంపెనీలకు డేటా మేనేజ్మెంట్ సేవలు అందిస్తోంది. అమెరికా, కెనడాలో కూడా ఆఫీసులు ఉన్నాయి. బ్యాంకింగ్, ఫినాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్, అలాగే securities, retail, telecom, credit bureau రంగాలతో పాటు కొన్ని ప్రభుత్వ విభాగాలు కూడా పాస్డెక్స్ టెక్నాలజీస్ క్లయింట్స్గా ఉన్నాయి. ఈ కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు Venkatadatta Sai. Venkatadatta Sai Foundation of Liberal and Management Education నుంచి liberal arts and sciences, liberal స్టడీస్లో డిప్లొమా చేశారు. 2018లో Flame University Bachelors of Business Administration నుంచి ఎంబీఏ చేశారు. బెంగళూరులోని International Institute of Information Technology నుంచి డేటా సైన్స్ అండ్ మిషన్ లెర్నింగ్లో మాస్టర్స్ డిగ్రీ చేశారు. ఆదివారం లక్నోలో సయ్యద్ మోడీ ఇంటర్నేషనల్లో సింధు చాలా కాలం తర్వాత ట్రోఫీని గెలుచుకున్న తర్వాత ఈ గుడ్ న్యూస్ అయితే అందించారు, తన వివాహం జరుగుతోందని. రెండు కుటుంబాలకు ఒకరికొకరు బాగా పరిచయం ఉన్న కుటుంబాలే. ఒక నెల క్రితమే వీరి వివాహం ఫిక్స్ చేశారు. జనవరి నుంచి ఆమె షెడ్యూల్ చాలా బిజీగా ఉండడంతో ఈ నెలలోనే వివాహ ఏర్పాట్లు చేస్తున్నారు. పెళ్లి తర్వాత కూడా పీవీ సింధు క్రీడా రంగంలో కొనసాగుతారు. పెళ్లి వేడుకలు ముగిసిన కొద్ది రోజుల్లోనే ఆమె నెక్స్ట్ సీజన్ కోసం సిద్ధమవుతారని తండ్రి తెలియజేశారు. ఒలింపిక్స్లో రెండుసార్లు పతకాన్ని సాధించారు పీవీ సింధు. 2016లో రియోలోని, 2020లో టోక్యోలో జరిగిన ఒలింపిక్స్లో పతకాలు సాధించారు. బ్యాడ్మింటన్లో కెరీర్లో అత్యుత్తమ ర్యాంక్ సాధించారు ఆమె. 2017లో రెండో స్థానం వరకు వచ్చారు. ఇక ఆమె వివాహం చేసుకుంటున్నారనే వార్త తెలిసి ఆమె అభిమానులు, అలాగే ఆమెను బాగా ఫాలో అయ్యేటటువంటి క్రీడా అభిమానులందరూ కూడా ఆమెకు బెస్ట్ విషెస్ను అందజేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.